ఓవైపు అభివృద్ధిలో దూసుకుపోతున్నాం, సైన్స్ అండ్ టెక్నాలజీతో సకల సౌకర్యాలు అనుభవిస్తున్నాం. అయినప్పటికీ కొన్ని మూఢనమ్మకాలు ఇప్పటికీ ప్రజలను వెంటాడుతూనే ఉన్నాయి. ఇవి సాంస్కృతిక మతపరమైన అంశాలతో ముడిపడి ఉండి ఆచారాలు సంప్రదాయాల పేరుతో కొనసాగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా స్త్రీల విషయానికి వస్తే నెలసరి సమయాన్ని కొందరు ఇప్పటికీ అశుద్ధిగా, అంటరానిదిగా భావిస్తున్నారు. ఈ ఆచారాలు మహిళపై వివక్షకు అద్దం పడుతున్నాయని, వారి మానసిక శారీరక ఆరోగ్యానికి తీవ్రంగా హాని చేస్తున్నాయని నిపుణులు అంటున్నారు. మెనుస్ట్రల్ అనేది ఒక సహజమైన జీవక్రియ అయినప్పటికీ ఆ విషయాన్ని దాచిపెడుతూ అదేదో పాపకార్యం అనే మూఢత్వాన్ని ఇంకా పాటిస్తూనే ఉన్నారు. అయితే పీరియడ్స్ పై ఒక్క మన దేశంలోనే కాదు, అనేక దేశాల్లోనూ ఇలాంటి మూఢనమ్మకాలు అనేకమున్నాయి. ఇండియాలో ఒకప్పటితో పోలిస్తే ఇప్పుడు చాలా మార్పు వచ్చింది. కానీ ఇప్పటికీ దేశంలోని అనేక మారుమూల గ్రామాల్లో నెలనెలా వచ్చే పీరియడ్ను స్త్రీ సహజమైన జీవక్రియగా చూడడం లేదు, అదొక అశుద్ధమైన చర్యగా భావిస్తున్నారు. ఇక పురాణాల ప్రకారం ఇంద్రుడు చేసిన ఒక తప్పిదం కారణంగా దేవతలు శాపం ఇవ్వడంతో స్త్రీలు ప్రతి నెలా ఈ పరిస్థితిని అనుభవిస్తారని చెబుతుంటారు. మెనుస్ట్రల్ సమయంలో వంట చేయవద్దని, అలా చేసిన వంటని ఎవరూ తినవద్దని, స్త్రీలు ఆలయానికి వెళ్ళవద్దని, పూజలు చేయొద్దని ఆంక్షలు పెడతారు. కొన్ని చోట్ల పీరియడ్ సమయంలో మహిళలు ఇంట్లో ఒక మూలకో ఆరు బయటో మాత్రమే నిద్రించాలి. ఇక ఇప్పటికీ అనేక మంది మహిళలకు మెనిస్ట్రువల్ ప్యాడ్ల వాడకం గురించి ఏమాత్రం తెలియదు. పాత గుడ్డలనే నెలసరికి ఉపయోగిస్తున్నారు. ఇక నేపాల్లో నెలసరిపై ఇప్పటికీ చౌపడి అనే సాంప్రదాయం అనేక మారుమూల గ్రామాల్లో కొనసాగుతోంది. ఈ ట్రెడిషన్ ప్రకారం పీరియడ్ సమయంలో మహిళల్ని అశుద్ధులుగా చూస్తారు. వారిని తాకడం, వారు ఇతరులను తాకడం పాపం. కాబట్టి నాలుగు నుంచి ఐదు రోజుల పాటు వారు సొంత ఇంటికి, కుటుంబ సభ్యులకి దూరంగా ఇంటి బయటనో పొలాల వద్దనో చౌపడి అనే ప్రత్యేక గుడిసెల్లోనూ నివసించాలి. పీరియడ్ సమయంలో అక్కడి మహిళలు నివసించేందుకు రాళ్లతోనో లేదా తట్టు సంచులతోనో ఒక చిన్న ఇరుకైన గది ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తారు. దీన్నే చౌపడి అంటారు. వాటిలో కరెంటు కానీ నీళ్లు కానీ మంచం వంటి ఎలాంటి సౌకర్యాలు ఉండవు. పాములు, తేళ్లు, కూరముగాల నుంచి కూడా ఎలాంటి రక్షణ ఉండదు. అయితే ఈ చౌపడి ఆచారాన్ని రెండు వేల ఐదులో అక్కడి ప్రభుత్వం నిషేధించింది. ఇక మలేషియాలో అయితే మెనిస్ట్రల్ ప్యాడ్లు లేదా ట్యాంపోన్లు వాడిన తర్వాత వాటిని కడగకుండా పారవేస్తే దయ్యాలు వస్తాయని, ప్యాడ్లకు అంటుకుని ఉండే రక్తం దయ్యాలను ఆకర్షిస్తుందని మూఢనమ్మకం ఉంది. అలాగే పీరియడ్ సమయంలో మహిళలు నదులు, మసీదులు పవిత్ర స్థలాలుగా భావించే ఏ ఇతర ప్రాంతాలకు వెళ్ళకూడదనే ఆంక్షలు కూడా ఉన్నాయి. అక్కడి టెమియార్ గిరిజనుల్లో అయితే పీరియడ్ సమయంలో కేవలం ఒకటే పూట తినడం అనే ఆచారం ఉండడం వల్ల మహిళలు పోషకాహార లోపానికి గురవుతున్నారు. ఇక మెనిస్ట్రల్ సమయంలో మహిళల చేతులు మైలపడతాయని, వెచ్చగా ఉంటాయనే మూఢనమ్మకం జపాన్లోని చాలా ప్రాంతాల్లో ఉంది. అందుకోసం మహిళలు సుషి అంటే జపనీలు ఎక్కువగా తినే అన్నంతో చేసే ఒక వంటకం అనే దాన్ని తయారు చేయకూడదనే ఆచారాన్ని పాటిస్తారు. ఆల్ జపాన్ అసోసియేషన్ ప్రకారం పీరియడ్ సమయంలో ఐదు వేల రెస్టారెంట్లోని కిచెన్లలోకి మహిళలు నిషేధించబడ్డారు. పీరియడ్ సమయంలో మహిళలు తాగునీటిని ముట్టుకోవడం బొలివియాలో అనేక ప్రాంతాల్లో నిషేధం.
వారు నీటిని తాకితే అవి పాడవుతాయని, అశుద్ధం అవుతాయని ఒక మూఢనమ్మకం ఉంది. మహిళలు పీరియడ్ సమయంలో సరిగ్గా నీరు తాకపోవడం వల్ల, స్నానం చేయకపోవడం వల్ల అనారోగ్యానికి గురవుతున్నారు. రిపబ్లిక్ ఆఫ్ ఘనాలో పీరియడ్ సమయంలో మంగళవారాల్లో మహిళలు నది దాటకూడదనే మూఢనమ్మకం ఉంది. ఇది ఓఫిన్ నది దేవత ఆదేశమని చెబుతారు అక్కడి వాళ్ళు. అక్కడి అకాన్ గిరిజనుల్లో ఋతుస్రావాన్ని కలుషితంగా చూస్తారు. ఆ సమయంలో మహిళలు నదిని చూడకూడదు, దాటకూడదు, పాలు కూడా తాగకూడదని నిషేధం ఉంది. ఈ మూఢనమ్మకం వలన తొంభై ఐదు శాతం మంది గ్రామీణ మహిళలు పీరియడ్ సమయంలో వారి పనులకు, బాలికలైతే పాఠశాలలకు దూరం అవుతున్నారు. ఇక ఆధునికతలో ప్రపంచానికే ఆదర్శంగా పేర్కొనే అమెరికాలో కూడా కొన్ని సంస్కృతుల్లో ఋతుక్రమం విషయంలో మూఢనమ్మకాలు కొనసాగుతూనే ఉన్నాయి. అక్కడి కొన్ని తెగల్లో పీరియడ్ సమయంలో వాడే టాంపూన్ నిషిద్ధం. ఇది వర్జినిటీని పాడు చేస్తుందనే మూఢనమ్మకం ఉంది. మొత్తానికి మెన్స్ట్రువల్ సమయంలో మహిళలకు హాని కలిగించే ఏదో ఒక పురాణం, ఆచారం, సాంప్రదాయం వంటివి చాలా దేశాల్లో ఉన్నాయన్నమాట. అయితే ఇవి మహిళలపై వివక్షతకు, మూఢనమ్మకాలకు అద్దం పడుతున్నాయని నిపుణులు, స్త్రీవాదులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మీరేమంటారో కమెంట్ చేయండి.